మహాశక్తి మొత్తం కూడాను వేదిక మీద ఉన్నారు. తెలుగు మహిళలు వారి ఎడ్ల జతను తీసుకొని బరిలోకి వస్తా ఉన్నారు. ఈ జత కూడాను చప్పుడు చేయకుండా సైలెంట్ గా వెళ్లాల్సిన అవసరం ఉన్నట్టుంది.
ఏం ఫోన్ అది?
One plus twelve.
ఎంత పడింది?
గృహ నిర్మాణ శాఖ మంత్రి గారి ఎడ్ల జతకి
బాగా ఆకలి అవుతుంది, బాగా ఆకలి అవుతుంది, ఆకలి.
జ్ఞాపికను బహుకరించవలసిందిగా మన నియోజకవర్గ తెలుగు మహిళలు, అదేవిధంగా మన శాసనసభ్యులు ప్రీతమ నాయకులు చదలవాడ అరవింద బాబు గారు ఎనిమిదవ జత ఎడ్ల యజమానిని సన్మానించి జ్ఞాపికని బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం.
బాగా ఆకలి అవుతుంది, గ్యాస్ ఫామ్ అయింది.
ఎనిమిదవ ఎడ్ల జత బరిలోకి వచ్చేస్తా ఉన్నాయి. యజమాని సన్మానించడం కోసం నరసరావుపేట నియోజకవర్గ తెలుగు మహిళలు శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద బాబు గారి ఆధ్వర్యంలో బరిలోకి వెళ్తా ఉన్నారు. యజమాన్ని సన్మానించి జ్ఞాపికను బహుకరించవలసిందిగా తెలియజేస్తా ఉన్నాం. మహిళలతో పాటు మన మన్నాన్ షరీఫ్ గారు, ఆలపాటి శ్రీనివాసరావు గారు, అదేవిధంగా వాసిరెడ్డి రవీంద్ర గారు, బసవ గారు, కిరణ్ గారు అందరూ కూడా వెళ్ళవలసిందిగా కోరుతా ఉన్నాం.
పులుకూరు జగ్గయ్య గారు, ఎంపీపీ గారు, వేరే గారు మీరు కూడా వెళ్ళండి. మరి ముఖ్యంగా తెలుగు యువత అధ్యక్షుడు కాసిం గారిని కూడాను సోదరి మళ్ళకి సహాయం అందించాలని చెప్పి కోరుతా ఉన్నాను. వెళ్ళండి కాసిం చౌదరి గారు, వెళ్ళండి. రవి గారు లేదా? ఎనిమిదవ జత యజమానిని సత్కరిస్తా ఉన్నారు శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద బాబు గారు. అదేవిధంగా మహిళలు, తెలుగుదేశం పార్టీ నాయకులు చప్పుడు చేయకుండా సైలెంట్ గా దూరంగా ఉండండి.
ఓకేనండి.
ఎడ్లంటోళ్ళతో ఒక ఫోటో తీయించుకోవాలండి. డాక్టర్ అరవింద బాబు గారు శాసనసభ్యులు, గృహ నిర్మాణ శాఖ మంత్రులు పార్థసారథి గారి ఎడ్లంతోలతో మీరు ఓ ఫోటో తీయించుకోవాలండి. సైలెంట్ గా దూరంగా ఉండండి. ఇంకా గ్రౌండ్ ఖాళీ చేసి వేదిక మీదకి ఆహ్వానిస్తా ఉన్నాం. మరికొద్ది క్షణాల్లో ఎనిమిదవ జత పోటీ ప్రారంభమవుతా ఉంది.
బండ వెయిటా రాజానా? బండ వెయిట్ ఎంత? బండ వెయిట్ పది క్వింటాలా?
మొత్తం అందరూ కూడా సహకరించి ఎవరు కూడా ప్రాంగణంలో ఉండకూడదు.
పది క్వింటాలు అంట బ్రో.
అందరూ గ్రౌండ్ ఖాళీ చేయాలండి. ఆలపాటి శ్రీనివాసరావు గారు, శివ గారు అందరూ బయటకు రావాలి.
ఇరవై కిలోలు తక్కువ పది క్వింటాలు.
అక్కడ ఉన్న మన నాయకులందరూ కూడా వేదిక మీదకి రండి. మా ప్రాంగణాన్ని శుభ్రం చేయాల్సిన అవసరం ఉంది. అందరూ ఉండండి.
ఎనిమిదో జతను కూడాను
Thank you bro. Like చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను bro. Please like, share, subscribe.
చాలా చెంగు చెంగున పరిగెత్తా ఉన్నాయి. నూజివీడు ఎడ్ల జత
గౌరవనీయులు నూజివీడు శాసనసభ్యులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గృహ నిర్మాణ సమాచార శాఖ మాత్యులు కొలుసు పార్థసారథి గారి యొక్క జత ప్రదర్శనలో ఉన్నాయి.
వేదిక మీదకి వస్తా ఉన్నారు మన శాసనసభ్యులు అరవింద బాబు గారు.
మూడు వందల అడుగుల దూరాన్ని నలభై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కొలుసు పార్థసారథి గారు గౌరవ మంత్రివర్యులు నూజివీడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ జతతో ఈ రోజు ప్రదర్శనలు పూర్తవుతాయి. ఈ విభాగంలో మిగిలినటువంటి ఆరు జతలకు కూడా రేపు ఉదయం ప్రదర్శన నిర్వహిస్తూ రేపు మధ్య తర్వాత నిర్వహించేటువంటి ఆరు పళ్ళ విభాగానికి డ్రా తీయటం జరుగుతుంది. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము నలభై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేను సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదకొండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కొలుసు పార్థసారథి గారు గౌరవ మంత్రివర్యులు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఎనిమిదవ జతగా వచ్చి చాలా ఉత్కంఠభరితంగా పోటీనిస్తా ఉన్నాయి.
Kolusu Parthasarathy గారి నాలుగు పళ్ళ విభాగంలో
నువ్వా నేనా అన్నట్టుగా పోటీనిస్తా ఉన్నాయి. ఇది చాలా చక్కగా చూడదగ్గ పోటీ ఇది.
కొలుసు పార్థసారథి గారు గౌరవ మంత్రివర్యులు నూజివీడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల యాభై ఏడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్దెనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. రేపు ఉదయం ఎనిమిది గంటలకు ఎనిమిది గంటలకు మొదటి జతగా తొమ్మిదవ జత వారు పమిడి అంజయ్య చౌదరి గారు, పత్తిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. భైరవకొండ స్వామి ఆశీస్సులతో బాలకొండయ్య గారు, గుర్రాల బాలకొండయ్య గారు, దాసరపల్లి, దువ్వూరు మండలం, కడప జిల్లా వారి జత రెడీగా ఉన్నారు రేపు ఉదయం. ఆరేటమ్మ తల్లి ఆశీస్సులతో కొలుసు పార్థసారథి గారు, గౌరవ మంత్రివర్యుల వారి జత ప్రదర్శన ఇస్తున్నాయి. నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై మూడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ఇరవై మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై మూడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఆరేటమ్మ తల్లి ఆశీస్సులతో గౌరవ మంత్రివర్యులు కొలుసు పార్థసారథి గారు, నూజివీడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అన్న మనకెత్తే ఎటు సైడ్ది మనకంటన్నా
ఆరేటమ్మ తల్లి ఆశీస్సులతో గౌరవ మంత్రివర్యులు కొలుసు పార్థసారథి గారు నూజివీడు ఏలూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
మనకెత్తే ఎటు సైడ్ది మనకెత్తా ఇడిదా?
ఎనిమిదవ జతగా
బాజీ ఉన్నాడా వెళ్ళాడా? బాజీ
ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల నలభై ఆరు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ ఆరేటమ్మ తల్లి ఆశీస్సులతో కొలుసు పార్థసారథి గారు గౌరవ మంత్రివర్యులు వారి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కొలుసు పార్థసారథి గారు గౌరవ మంత్రివర్యులు నూజివీడు ఏలూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఏడవ రౌండ్ రెండు వేల ఒక్క వంద అడుగు దూరాన్ని ఏడు నిమిషముల యాభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహారు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఆరేటమ్మ తల్లి ఆశీస్సులతో కొలుసు పార్థసారథి గారు గౌరవ మంత్రివర్యులు వారి యొక్క జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరేటమ్మ తల్లి ఆశీస్సులతో కొలుసు పార్థసారథి గారు గౌరవ మంత్రివర్యులు నూజివీడు వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఈ జతతో ఈ రోజు ప్రదర్శనలు పూర్తవుతాయి. మిగిలినటువంటి ఆరు జతలకు రేపు ఉదయం తొమ్మిదవ జత రెడీగా ఉండాలి.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ఇరవై సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కొలుసు పార్థసారథి గారు గౌరవ మంత్రివర్యులు నూజివీడు వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఎనిమిదవ జతగా నాలుగు పళ్ళ విభాగంలో ఐదు నిమిషములు ఉన్నది. ఐదు నిమిషములు ఉన్నది. చెన్నాకులను ఒక చేతితో ఉపయోగించాలి, కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు. తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల ముప్పై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఒక సెకండు వెనుకంజలో ఉన్నవి. నాలుగు నిమిషములు ఉన్నది. తోకలు టచ్ చేయకూడదు, కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు. కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు, తోకలు టచ్ చేయకూడదు. ఆరేటమ్మ తల్లి ఆశీస్సులతో కొలుసు పార్థసారథి గారు గౌరవ మంత్రివర్యులు నూజివీడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరేటమ్మ తల్లి ఆశీస్సులతో గౌరవ శాసనసభ్యులు కొలుసు పార్థసారథి గారు నూజివీడు వారి జత ప్రదర్శనిస్తున్నాయి. మూడు నిమిషములు ఉన్నది. పదో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల ఏడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పద్నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
కొలుసు పార్థసారథి గారు గౌరవ మంత్రివర్యులు నూజివీడు వారు జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండు నిమిషముల ఉన్నది. ఆరేటమ్మ తల్లి ఆశీస్సులతో కొలుసు పార్థసారథి గారు. పదకొండో రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల ముప్పై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
లైక్ చేయని అంటే లైక్ చేయండి బ్రో, సబ్స్క్రైబ్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి బ్రో. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్.
ఇటు చివరకు వచ్చి మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు. ఒక్క నిమిషము ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలి, మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి. కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు, తోకలు టచ్ చేయకూడదు. ముప్పై సెకండ్లు ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలి, మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి. పన్నెండవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల నలభై ఆరు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. సమయము పూర్తయినది.
గిత్తలు రెండో స్థానంలో కొనసాగుతున్నాయండి.
శ్రీ ఆరేటమ్మ తల్లి ఆశీస్సులతో గౌరవ మంత్రివర్యులు.